అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugujadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
కరీంనగర్ కొత్తపల్లిలో వినాయక నిమజ్జనం కోసం జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారు మరియు సిపి గౌస్ అలం గారు, వీరితో పాటు వివిధ శాఖల అధికారులు, వివిధ పార్టీల నాయకులు, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. అలాగే అలాగే వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా కొత్తపల్లి గాంధీనగర్లోని బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో కుంకుమ పూజ కార్యక్రమాన్ని బాపూజీ యూత్ క్లబ్ బాధ్యులు నిర్వహించిన ఈ పూజా కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటల్లోనే విందాం.
దీప్తే నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయ.
అన్నయ్యకి వచ్చి పెడతా.
Madam madam.
ఆ అమ్మవారి దగ్గర కొద్దిగా పసుపు కుంకుమ వేసి మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టండి. కుంకుమ వేసుకున్న తర్వాత మీరు కుంకుమార్చన తీసుకొచ్చుకున్న కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ మాత్రం లక్ష్మీదేవి దగ్గర మీరు ఎక్కడ ఇప్పుడు తమలపాకు పెట్టుకున్నారో, గిన్నె పెట్టుకున్నారో అక్కడ మాత్రమే ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ మాత్రమే వేయండి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం ఓం మదోక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృ అగో అక్కడ సంచి పెట్టా, మళ్ళీ తీసుకెళ్తా.
కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి నవరాత్రోత్సవాలు ప్రారంభించడం జరిగింది. గత ముప్పై తొమ్మిది సంవత్సరాల నుండి ఇక్కడ గాంధీ విగ్రహం ముందు మనం ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఇరవై ఏడు తారీఖు నాడు చవితి సందర్భంగా మరి వినాయకుడి ప్రతిష్టాపన చేసుకొని మరి ఆదివారం నాడు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇలా ఈరోజు ఏడవ రోజు ఏడవ రోజున మరి అతి పవిత్రమైనటువంటి కుంకుమ పూజ మరి మహిళలచే మా బాపూజీ క్లబ్ మహిళలచే చేయడం కుంకుమ పూజ చేయడం జరుగు జరిగింది. మరి రోజువారీగా కార్యక్రమాలు తీసుకొని మరి పట్టణంలోనే ఉన్నటువంటి అన్ని విగ్రహాల కన్నా అన్నిట్లలో ముందుండి మరి రోజు సాయంత్రం అల్ప హారం సుధం చేయడం జరుగుతుంది. దాతల సహకారంతో ప్రతి కార్యక్రమంలో ఎప్పుడు మరి మరి బాపూజీ క్లబ్ ముందుంటుంది. మరి దీనికి సహకరించినటువంటి దాతలందరూ మరి మరి ముఖ్యంగా మా బాపూజీ క్లబ్లందరికీ మరి ముఖ్యంగా బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో మరి కార్యక్రమాలు అన్నీ ముందుకు తీసుకుపోతున్నాం. మరి చందాల మన దాతల సహకారంతో మరీ ముందుకు పోతున్నటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఆ విఘ్నేశ్వర స్వామి మాకు అందరికీ మా బాపూజీ క్లబ్ మీద ఉండాలని మరి వారి వారి సేవ వారి సేవ మేము చేస్తున్నందుకు మాకు అన్ని విధాల సహకరించాలని ఆ భగవంతుని మేము ప్రార్థించుకుంటూ మరి ఇటు కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కన్నా అంజిబాబు గౌడ్ గారు, పొన్నం భూమయ్య గారు ఆర్ ఆర్గనైజర్, మరి అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి గుర్రం శ్రీనివాసు, మరి బండారు లక్ష్మణ్, బండారు మధు, బుర్ర రాజు, పొన్నం దుర్గ శ్రీనివాసు, మరి అదేవిధంగా రా నగునూరు రాయేశం శ్రీనివాసు అందరం మరి ఇంకా సుధా మా మిత్రులందరూ ఇలా ఆడ ఇది అయిపోగానే మరి వారికి చేసుకున్నటువంటి వారికి మేము భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరి ముఖ్యంగా మాకు అందరికీ ఎల్లవేళలా విఘ్నేశ్వర స్వామి మాకు ఎప్పుడు అన్ని వారి కటాకార్యక్రమాలు మాకు ఎప్పుడు ఉంటున్నాయి. దాంతో పాటు మాకు అన్ని విధాలా మేము ముందుకు పోతున్నటువంటి సందర్భం. మరి మాకు ముఖ్యంగా మేము ఎక్కువగా ఈ ఈ విఘ్నేశ్వర నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా మేము కొత్తపల్లి పట్టణంలో చేస్తామన్నటువంటి సందర్భం అందరు తెలిసిన విషయమే. మేము ముందుంటున్నాం ప్రతి కార్యక్రమంలో. మరి అన్ని విధాల అన్ని కార్యక్రమాల్లో మరి గాంధీ విగ్రహంగా విగ్రహం కాడ ఉన్నటువంటి జయంతి, వర్ధంతులు, మరి జెండా వందనం కార్యక్రమాలు కానీ, సోషల్ వర్క్ ఏ వర్క్ ఉన్నా ఏదున్నా మరి మా అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మాట తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున మరొక్కసారి నమస్కారం తెలుసుకు. ఆ శ్రీ విఘ్నేశ్వర స్వామి నవరాత్రులు విఘ్నేశ్వర స్వామి వారికి అందరికీ సహకరించాలని, వారికి వారి ఆరో ఆయురారోగ్యాలు అష్టాచులు కోర ఉండాలని ఈ సందర్భంగా విఘ్నేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరి వారి సెలవు తీసుకుంటాం.